అస్సలాముఅలైకుం, hi hello welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. అసలు సమ్మర్ వచ్చిందంటేనే అందరికీ ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి? మామిడికాయలు. నేను మామిడికాయలతో ఈ తొక్కు పచ్చడి చేశాను. టేస్ట్ ఎలా ఉందంటే అస్సలు వేరే లెవెల్ అండి. సంవత్సరం అంతా నిల్వ ఉండే మామిడికాయ పచ్చడి పట్టారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. నేనైతే పెద్ద ముక్కల మామిడికాయ పచ్చడి అయితే చేయలేదు, ఇలా సన్న సన్నగా చిన్నగా కట్ చేసుకొని పచ్చడి అయితే చేసేసాను. ఇలా చేశానో స్టార్ట్ చేసేస్తున్నాను, చూసేయండి. మీడియం సైజ్ మామిడికాయలు తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసి ఒక రౌండ్ తిప్పాను. పేస్ట్లా కాకుండా మామిడికాయలను తురుముకుంటే ఎలా ఉంటుంది అలా గ్రైండ్ చేసుకున్నాను. మామిడికాయ పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి. నేనైతే వన్ అండ్ హాఫ్ కేజీ మామిడికాయలతో ఇలా పచ్చడి చేసుకున్నాను. గిద్దెడు సాల్ట్ వేసుకోవాలి. గిద్దెడు సాల్ట్ అంటే మనం టీ గ్లాసెస్ ఉంటాయి కదా టీ తాగేవి, ఆ గ్లాస్ నిండా వేసుకోవాలి. పచ్చళ్ళు అన్నిట్లో మీకు ఏ పచ్చడి అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకైతే మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం. ఏ టీ గ్లాస్తో సాల్ట్ వేసుకున్నామో సేమ్ అదే టీ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ కారం వేసుకోవాలి. స్పైసీనెస్ ఎక్కువగా ఉండాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు కారం. పండు మిరపకాయల కారం ఇది, అందుకనే అంత కలర్ఫుల్గా ఉంది. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలపాలి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, ప్రతి ఒక్కరికి thank you so much. కానీ లైక్స్ అయితే అంతగా రావడం లేదండి. ప్లీజ్ అందరూ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నాకు చాలా బూస్టప్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి కంటెంట్తో మేము ముందుకు రావాలి అని నాకు కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది లైక్స్ వస్తూ కామెంట్స్ వస్తూ ఉంటే. అబ్బబ్బా, మీరు ఏమైనా అనుకోండి ఫ్రెండ్స్, నాకైతే ఇలా కలుపుతుంటుంటేనే నోట్లో నుంచి వాటర్ వచ్చేస్తున్నాయి. ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్టుగా ఎదురు చూస్తున్నాను. నా వీడియోస్లో మీకు ఏవి ఎక్కువగా నచ్చుతున్నాయో నాకు కామెంట్ చేయండి. వ్లాగ్సా, లేకపోతే పాప వీడియోసా, లేకపోతే కుకింగ్ వీడియోసా, ఏదో ఒకటి మీకు నచ్చుతున్నాయి కదా, అందుకనే కదా నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు. మీకు ఏ వీడియోస్ ఎక్కువగా నచ్చితే అలాంటి వీడియోసే పోస్ట్ చేస్తాను. మామిడికాయ పచ్చడిలో ఆయిల్ ఎక్కువగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పది పదిహేను వెల్లుల్లి రబ్బలు వేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇంకా పోపు రెడీ అయిన తర్వాత పచ్చళ్ళలో వేసుకోవడమే. చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది కదా, మీకు కూడా తినాలనిపిస్తుంది కదా చూస్తుంటేనే. ఇప్పుడు ఈ పచ్చడి రెండు మూడు రోజుల తర్వాత తింటేనే టేస్ట్ బాగుంటుంది. కానీ నేను ఆ డేనే మొత్తం మిక్స్ చేసిన తర్వాత బాక్స్లో సపరేట్ చేసేసి ఆ గిన్నెలోనే అన్నం కలుపుకొని తినేసాను. ఆహా, టేస్ట్ విషయానికి వస్తే సూపర్గా ఉందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి సింపుల్గా. ప్లీజ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.